వేసవి సెలవుల్లో పిల్లలు ఇంట్లో ఉంటే తల్లిదండ్రులకు ఆనందమే. రోజులు తరబడి ఇంట్లోనే ఉంటే ఆ పిల్లల అల్లరి తట్టుకోవడం ఎవరి తరం కాదు. గంటల తరబడి సెల్ ఫోన్లతో గడపడం, ఎటువంటి ఉపయోగం లేని గేమ్లు, వీడియోలను చూస్తూ కాలాన్ని హరించి వేయడం చూస్తూనే ఉంటాం. అందుకే నెల రోజుల పాటు వేసవి సెలవుల్లో పిల్లలకు ఏదో ఒక వ్యాపకం కల్పించేందుకు కొన్ని ఇన్స్టిట్యూట్లు ముందుకు వస్తున్నాయి. ఆట, పాట, సంగీతం, క్రీడల్లో తర్ఫీదునిచ్చే ఇన్స్టిట్యూట్లు నగరంలో చాలా ఉన్నాయి. ఈ నేపథ్యంలో విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకత కళలను వెలికి తీసేందుకు Carey music school and recording theatre నిర్వాహకులు రాయపాటి దానం కేరి శ్రీకారం చుట్టారు. ఎన్నో ఏళ్లుగా విద్యార్థిని విద్యార్థులకు వేసవి సెలవుల్లో సంగీత శిక్షణను అందజేస్తున్నారు.
ఒంగోలు హెచ్సిఎం కళాశాల ఎదురుగా గల కేరీ మ్యూజిక్ స్కూల్లో వేసవి సెలవుల్లో వందలాది మంది విద్యార్థిని విద్యార్థులు మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేయడంలో శిక్షణ తీసుకుంటున్నారు. చిన్నారులు మొదలు పెద్దల వరకు సంగీత శిక్షణకు ఆసక్తి కనబరుస్తున్నారు. Guitar, drums, piano, rhythm pads, vocals తదితర విభాగాల్లో సంగీత పరికరాలను ఆసక్తిగా నేర్చుకుంటున్నారు. నేర్చుకునేవారు ఎక్కువ కావడంతో త్రోవగుంటలోని కల్వరి టెంపుల్లోనూ, మంగమూరు రోడ్లోని ఎస్ ఫిట్నెస్ సెంటర్లో కూడా ఈ సంగీత శిక్షణ కార్యక్రమాలను నేర్పించడం జరుగుతుందని మ్యూజిక్ స్కూల్ నిర్వాహకులు రాయపాటి దానం కేరీ తెలిపారు. తల్లిదండ్రులు వారి పిల్లల అభిరుచులను తెలుసుకొని ఇన్స్టిట్యూట్లో చేర్పించాలని కోరారు.
హలో, నా పేరు అనుష. నేను బీఎస్సీ అగ్రికల్చర్ వరకు చదువుకున్నాను. సో నేను గిటార్ ఎందుకు నేర్చుకోవాలనుకుంటున్నాను అంటే ఇది నా ప్యాషన్. ఎప్పటి నుంచో ఒక ఇంట్రెస్ట్ ఉంది. గిటార్ అంటే నాకు చాలా ఇష్టం. సో గిటార్ నేర్చుకోవడం ఒక ప్యాషన్గా మార్చుకొని ఇంకా ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. గిటార్ అంటే నాకు చాలా ఇష్టం గిటారే కాబట్టి, అంటే నేను స్ట్రెస్గా ఉన్నప్పుడు నాకు గిటార్ మ్యూజిక్కే హ్యాపీగా అనిపిస్తుంది కాబట్టి నేను గిటార్ నేర్చుకుంటున్నాను. నేను one month one and half month అవుతుంది.
వన్ మంత్ నుంచి
వన్ మంత్ వన్ వీక్ అవుతుంది. స రి గ మ ప ద.
హాయ్ అండి, నా పేరు చరణ్ తేజ. నేను కీబోర్డ్ నేర్చుకుంటున్నాను. ఇప్పటికి వచ్చి ఒక ఫైవ్ వీక్స్ అవుతుంది. నేను నేను కీబోర్డ్ ఎందుకు నేర్చుకోవాలి అనుకుంటున్నానంటే, నేను ఇప్పటికీ చాలా పియానో పీసెస్ విన్నాను. అది ప్లే చేయాలని నాకు ఒక ఆశ. పియానో వింటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. సో పియానోని బాగా ప్లే చేద్దాం అనుకొని వచ్చాను ఇక్కడికి. ఇలానే ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. చాలా బాగా నేర్పిస్తున్నారు. ఇప్పటికీ నేను నేర్చుకోవాలంటే చాలా ఆసక్తి కలుగుతుంది ఇక్కడ నేర్చుకోవాలంటే. మా సార్ పేరు దానం క్యారీ. ఆయన మాకు చాలా బాగా చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు, సో సింగింగ్ కూడా చేయిస్తారు. ఒకేసారి ప్లే చేయడంతో మాకు వోకల్స్ కూడా నేర్పిస్తారు. నేను ప్రస్తుతం అలంకారాల వరకు నేర్చుకున్నాను.
కేరీస్ మ్యూజిక్ స్కూల్ అనే మ్యూజిక్ స్కూల్ని అలాగే రికార్డింగ్ స్టూడియోని ఒంగోలు పట్టణంలో గత ఐదున్నర సంవత్సరాలుగా నడుపుతూ ఉన్నాను. ఇక్కడ ఒంగోలు పట్టణంలో ఉన్న సంగీత ప్రియులు, సంగీతం నేర్చుకోవాలనే అభిలాష కలిగిన వారు అనేక మంది ఈ ఐదు సంవత్సరాలుగా మన స్కూల్లో పాఠాలు నేర్చుకుంటూ సంగీతాన్ని నేర్చుకోవడమే కాకుండా దాన్ని ప్రదర్శించే విషయంలో కూడా చాలా చురుగ్గా పాల్గొంటూ ఉన్నారు. ప్రతి సంవత్సరం వేసవి సెలవుల్లో summer camp, summer musical camp organize చేయడం మన ఆనవాయితీ. ప్రతి సంవత్సరం ఈ సమ్మర్ క్యాంప్ కొనసాగుతూనే ఉంది. మధ్యలో కోవిడ్ కారణంగా ఒక సంవత్సరం స్పేస్ వచ్చినా ఆ తర్వాత సంవత్సరం అంతకంటే ఎక్కువగా వందకు పైగా పిల్లలు ప్రతి సమ్మర్ క్యాంప్కి అటెండ్ అవుతూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా చాలా ఆసక్తితోటి చాలా దూర ప్రాంతాల నుంచి పిల్లలు, పెద్దలు వయసుతో నిమిత్తం లేకుండా వచ్చి ఇక్కడ సంగీతాన్ని నేర్చుకుంటూ ఉన్నారు. సెకండ్ లొకేషన్గా మంగమూరు రోడ్లోని ఎస్ టూ ఫిట్నెస్ సెంటర్లో సెకండ్ లొకేషన్ పెట్టున్నాము. ఆ ప్రాంతంలో ఉన్న పిల్లలు, పెద్దలు సంగీతం నేర్చుకు నేర్చుకోవాలనుకునే వాళ్ళకి అనుకూలంగా అక్కడ ఒక లొకేషన్ పెట్టి ఉన్నాము. అలాగే ఒంగోలు పట్టణంలో ఉన్న చర్చ్ ఒక కల్వరి టెంపుల్ అనే ఒక చర్చ్లో నూట యాభై మందికి పైగా పిల్లలకు సమ్మర్ క్యాంప్ నడిపిస్తూ ఉన్నాము. ఈ కేరీస్ మ్యూజిక్ స్కూల్ అనే మా సంస్థ ద్వారా keyboard, guitar, drums, electronic drums, tabla నేర్పిస్తూ ఉన్నాము. మా ప్రత్యేకత ఏంటంటే గాత్రంతో ప్రతి లీడ్ ఇన్స్ట్రుమెంట్ని ప్రాక్టీస్ చేపిస్తాము. గాత్రం వస్తే లీడ్ ఇన్స్ట్రుమెంట్ చాలా సులువుగా, చాలా అర్థవంతంగా ఉంటుందని మా అభిప్రాయం. ఈ సమ్మర్ క్యాంప్ని అనేక మంది వినియోగించుకుంటున్నారు. ఇంకా ఎవరైనా ఆసక్తిగా ఉంటే దీన్ని, ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలి.